Hi friends, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఇక్కడ మీకు లైవ్ ప్రూఫ్ అనేది చూపిస్తున్నాను. ఇది యూజ్ చేసిన తర్వాత నిజంగా నేను మ్యాజికల్ రిజల్ట్ అనేది చూశాను. సో నేను చూడటమే కాదు, మీకు కూడా చూపిద్దామన్న ఉద్దేశంతో వీడియోని కూడా తీశాను. అదే నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. సో మా పాపకి ఇక్కడ ఫ్రంట్ సైడ్ హెయిర్ లాస్ అయిన తర్వాత అక్కడ బేబీ హెయిర్ గ్రోత్ అనేది అస్సలు లేదు. అప్పుడు నేను ఇది యూజ్ చేయడం స్టార్ట్ చేశాను. ఇది యూజ్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత తనకి చిన్న చిన్నగా బేబీ హెయిర్ అనేది స్టార్ట్ అయింది. సో వచ్చిన హెయిర్ ఏదైతే ఉందో అది మెల్లమెల్లగా గ్రోత్ కూడా స్టార్ట్ అయిందనమాట. నిజంగా ఇది మీరు లైవ్లో ఇప్పుడు చూడండి, తనకి బేబీ హెయిర్ అనేది కొంచెం కొంచెంగా వచ్చింది, బాగా గ్రోత్ జరుగుతుంది. సో ఆ వచ్చిన బేబీ హెయిర్ ఏదైతే ఉందో అది మీకు బిఫోర్ చూపించాను, ఇప్పుడు ఆఫ్టర్ కూడా చూడండి ఎంత గ్రోత్ అయితే అయిందో. ఇంకా అంతేకాకుండా మా పాప హెయిర్ అయితే లాంగ్గా పెరుగుతూనే ఉందన్నమాట. సో ఇంతకదేంటి, ఏమి యూజ్ చేస్తే మా పాపకి ఇంత మంచి బెనిఫిట్ కలిగింది, ఇదంతా కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మీ జుట్టుకి సంబంధించి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కానీ నిజంగా నేను ప్రామిస్ చేసి చెప్తున్నానండి, ఇది ఒక్కటి యూజ్ చేయండి. వారానికి టూ టైమ్స్ యూజ్ చేయండి, మీకు బెస్ట్ రిజల్ట్స్ కనిపిస్తుంది. సెవెన్ టైమ్స్ అంటే ఒక ఏడు రోజులు యూజ్ చేసినప్పటికీ మీకు అద్దరిపోయే రిజల్ట్ అనేది కనిపిస్తుంది. నిజంగా చెప్తున్నాను, ట్రై చేసి చూడండి. ఒక ఆనియన్ తీసుకున్నాను. సో ఆనియన్ జుట్టుకి ఎంత మంచిగా యూజ్ అవుతుందో ఒక్కసారి మీరు గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి. ఎందుకంటే సైంటిఫిక్గా రుజువైందనమాట. ఎవరికైతే బట్టతల మీద కూడా వెంట్రుకలు పుట్టడానికి ఈ సల్ఫర్ అంటే ఆనియన్లో ఉండే సల్ఫర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందని చెప్పి సైంటిఫిక్గా కూడా రుజువైంది. అంతేకాకుండా ఊడిన చోట కొత్తగా బేబీ హెయిర్ అనేది ఫాస్ట్గా పుట్టుకు రావడానికి, అంటే మనకి పోర్స్ ఉంటాయి కదా, ఆ పోర్సులో ఉన్న వెంట్రుక బాగా వేగంగా బయటికి రావడానికి ఆనియన్ చాలా బాగా యూజ్ అవుతుంది. అదే ప్లేస్లో జింజర్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. జింజర్ మనకి వచ్చిన ఆ బేబీ హెయిర్ని బాగా గ్రోత్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా స్కాల్ప్ మీద ఉండే ఇన్ఫెక్షన్స్ అన్నింటినీ కూడా క్లియర్ చేసి జుట్టు బాగా హెల్త్ అంటే బాగా విరివిగా పెరగడానికి సల్ఫర్ ఉన్న ఈ రెండు ఇంగ్రీడియంట్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి. నేను ఒక పెద్ద ఆనియన్ని తీసుకున్నాను, ఒక టూ ఇంచెస్ జింజర్ అంటే అల్లాన్ని కూడా తీసుకున్నాను. ఈ రెండింటిని కూడా నీట్గా పీసెస్గా కట్ చేసుకుంటున్నానండి. సో మీకు కనుక ఆనియన్ పడదు అని అనుకుంటే కనుక మీరు ఆనియన్ ఇక్కడ స్కిప్ చేసి ఓన్లీ జింజర్ని మాత్రం యూజ్ చేసుకోవచ్చు, సరిపోతుంది. ఓకే, ఈ రెండింటిని కలిపి నీట్గా ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీలో వేసుకొని ఎటువంటి వాటర్ అనేది యాడ్ చేయకూడదండి. మీరు ప్రిపేర్ చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఇంపార్టెంట్.
అందుకే నేను ఇక్కడ ఇంత క్లియర్గా చెప్తున్నాను. బట్ ఇది యూజ్ చేస్తే మాత్రం ఇక వేటితో కూడా పని లేదు, ఇంకా ఏ ప్యాక్స్ వాడాల్సిన పని కూడా లేదు. ఇది అంత మంచిగా వర్క్ అవుతుంది. ఓకే, ఈ రెండింటిని కలిపి ఎటువంటి వాటర్ అనేది యాడ్ చేయకుండా మెత్తగా నేను మిక్సీ పట్టుకొచ్చుకుంటున్నానండి. సో ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వస్తుందన్నమాట. సో ఈ విధంగా వచ్చింది చూసారు కదా, నేను ఇందులో ఎటువంటి వాటర్ అనేది కూడా యాడ్ చేసుకోలేదు. మీరు కావాలి అనుకుంటే ఒక చిన్న రోట్లో వేసి కూడా దంచుకోవచ్చు. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకున్నాను. ఈ బౌల్లో మీరు ఏదన్నా ఒక స్ట్రెయినర్ హెల్ప్ తోటి కానీ, లేదంటే ఈ విధంగా మీ దగ్గర ఒక పల్చటి క్లాత్ ఉన్నా కానీ ఆ క్లాత్లో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ గుజ్జుని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మనం చక్కగా దాన్ని స్క్వీజ్ చేసుకోవాలన్నమాట. స్క్వీజ్ చేసుకున్నప్పుడు అందులో నుంచి జ్యూస్ అనేది సపరేట్ అవుతుంది. సో ఆ జ్యూస్లో మనం ఇక మిగతా ఇంగ్రీడియంట్స్ కలిపి తరువాత మనం ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నది మీరు ఎప్పటికప్పుడు యూజ్ చేసుకుంటేనే బెస్ట్ రిజల్ట్స్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు నేను చెప్పే ఈ ప్యాక్ అనేది, సారీ ఇదని అంటే దీన్ని ప్యాక్ అని కూడా అనలేం మనము, దీన్ని మీరు నైట్ అంతా కూడా ఉంచుకొని ఉదయాన్నే కూడా స్నానం చేయొచ్చు. ఇది మీరు చిన్న పిల్లల దగ్గర నుంచి బాయ్స్ కూడా దీన్ని యూజ్ చేయొచ్చండి. బా అంటే అబ్బాయిలకి ఎక్కువగా బట్టతల వస్తూ ఉంటుంది కదా, సో వాళ్ళకి బట్టతల మీద కూడా కొత్త వెంట్రుకలు పుట్టడానికి ఇది చాలా అంటే చాలా బాగా హెల్ప్ చేస్తుంది. మీరు ఇక్కడ చూస్తూనే ఉన్నారు, ఇంగ్రీడియంట్స్ ఏమి బయట నుంచి మనం కొనుక్కొని తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. మనకి అల్లం ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంది, ఉల్లిపాయ కూడా ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంది. ఈ విధంగా నాకు జ్యూస్ అనేది వచ్చిందండి. ఇప్పుడు నేను ఒక బౌల్ తీసుకున్నాను. ఈ బౌల్లో నేను ఇక్కడ మెంతి పొడిని యాడ్ చేసుకుంటున్నాను. సో నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూసారా, మేతి పౌడర్ అనమాట. మీ దగ్గర ఇలా ప్యాకెట్స్ రూపంలో ఉండేది మేము బయట నుంచే కొనుక్కొని తెచ్చుకోవాలా అంటే కనుక ఏం అవసరం లేదు. మనకి ఇంట్లో నార్మల్గా మెంతులు ఉంటాయి కదండి, ఆ మెంతుల్ని మెత్తగా పౌడర్ చేసుకోండి. ఫ్రై చేయకుండా పచ్చి మెంతుల్నే పౌడర్ చేసుకోండి. ఇలా ప్యాకెట్స్ అనుకో మనకి బయట పచారీ షాపుల్లో దొరుకుతాయి, లేకపోతే మనకి ఆన్లైన్లో కూడా ఈజీగా అవైలబుల్గా దొరుకుతుంది. మంచి బ్రాండెడ్ది తీసుకోండి, సరిపోతుంది. ఓకే, ఇంట్లో అయితే మనకి ఇక చెప్పాల్సిన పని లేదు, ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకున్న దానికంటే బ్రాండెడ్ ఇంకేముంటుంది చెప్పండి. ఓకేనా, ఇక్కడ నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ మెంతి పౌడర్ని తీసుకున్నాను. ఇందులో వైటమిన్ ఈ ఆయిల్ ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, మనకి బయట ఇవి మెడికల్ షాప్లో దొరుకుతాయండి. దీన్ని మనం హెయిర్కి యూస్ చేసుకోవచ్చు, స్కిన్కి యూస్ చేసుకోవచ్చు. ఓరల్గా కూడా దీన్ని తీసుకుంటూ ఉంటారు, కాళ్ళు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ తగ్గడానికి. నేను ఓరల్గా తీసుకోమని చెప్పట్లేదు, జస్ట్ అందులో ఉండే ఆయిల్ని ఈ మెంతి పౌడర్లో యాడ్ చేసుకుంటున్నాను. సో ఇది మనకేం చేస్తుందంటే జుట్టు స్పీడ్గా గ్రోత్ అవ్వడానికి, మనకి అంటే రఫ్ హెయిర్ ఉంటుంది కదా, సో ఆ ఫ్రిజ్జీ హెయిర్ని కంట్రోల్ చేసి జుట్టు స్మూత్గా మనకి షైనీగా కనిపించడానికి మనకి వైటమిన్ ఈ ఆయిల్ అనేది హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ నేను కోకోనట్ ఆయిల్ అంటే కొబ్బరి నూనె కూడా యాడ్ చేసుకున్నాను. ఒక వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ నేను ఆముదాన్ని కూడా తీసుకున్నానండి. ఆముదాన్ని నేను హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. కొబ్బరి నూనె ప్లేస్లో మీరు రెగ్యులర్గా వేరే ఆయిల్ ఏదన్నా యూస్ చేస్తున్నారనుకోండి, వాటికా కానీ ఇంకా వేరే ఆయిల్స్ యూస్ చేస్తూ ఉంటారు కదా, ఇందులేక కానీ అదైనా కూడా కలుపుకోవచ్చు. ఆముదం కనుక మీకు పడదు అనుకుంటే స్కిప్ చేసేయండి. ఆముదం ప్లేస్లో ఆల్మండ్ ఆయిల్ అయినా కూడా యూస్ చేసుకోవచ్చు. బట్ ఆముదం చాలా బాగుంటుంది, ట్రై చేయండి. నేను చెప్పింది చెప్పినట్లుగా చేసి చూడండి, ఖచ్చితంగా మీకు హెయిర్ గ్రోత్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. సో ఈ విధంగా వాటన్నింటినీ కూడా కలుపుకున్న తర్వాత మనం ముందుగా సపరేట్గా పెట్టుకున్నాం కదా జింజర్ అండ్ ఆనియన్ జ్యూసు, అది ఇందులో ఒక two or three tablespoons అనేది యాడ్ చేసుకొని ఈ విధంగా స్పూన్తో చక్కగా మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే ఒక టూ are three minutes అనేది స్మూత్గా ఇట్లా కలుపుకుంటూ ఉంటే మనకి కన్సిస్టెన్సీ ఎలా వస్తుందంటే ఒక బటర్ ఎలా ఉంటుంది, మనకి వెన్న ఎలా ఉంటుంది, అలా వెన్నలాగా మెత్తగా వస్తుందండి. సో చూడండి, నేను ఇక్కడ మీ కళ్ళ ముందే కలుపుతున్నాను. ఈ విధంగా కలుపుతూ కలుపుతూ ఉంటే మనకి చక్కగా ఒక వెన్నలాగా వస్తుంది. ఈ వెన్నలాగా వచ్చిన దాన్ని మీరు ఏదన్నా ఒక గ్లాస్ కంటైనర్లో చక్కగా స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు మళ్ళీ సెకండ్ టైం యూజ్ చేసుకోవడానికి కూడా ఇది హెల్ప్ అవుతుంది. బట్ సెకండ్ అంటే టూ టైమ్స్ నేను చెప్పే అంటే నా ఉద్దేశం ఏంటి అంటే ఫస్ట్ టైం ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఎలాగో యూజ్ చేసుకుంటారు, బట్ మళ్ళీ త్రీ డేస్ తర్వాత సెకండ్ టైం యూజ్ చేసుకోవడానికి మాత్రమే దీన్ని యూజ్ చేసుకోండి. అంటే మళ్ళీ మూడవసారి వాడటానికి మాత్రం మీరు స్టోర్ చేసుకోవచ్చు, అంటే స్టోర్ చేసుకోవద్దు, అంత ఎక్కువగా ప్రిపేర్ చేసుకోవద్దు, ఒక టూ టైమ్స్కి సరిపడనే ప్రిపేర్ చేసుకోండి. I hope మీకు అర్థమైంది అనుకుంటున్నాను, ఓకేనా? ఈ విధంగా చూడండి, మీ కళ్ళ ముందు ఇది మంచి క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చింది చూసారా. ఈ విధంగా వచ్చిన కన్సిస్టెన్సీని మీరు చక్కగా స్కాల్ప్ అంతా అప్లై చేసుకోండి. హెయిర్ రూట్స్ నుంచి ఎండ్స్ వరకు నీట్గా అప్లై చేసుకోండి. చక్కగా అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచి తల స్నానం చేయండి. మైల్డ్ షాంపూ తోటి కానీ కుంకుడుగాయలతోటి కానీ తల స్నానం చేయండి. దీన్ని మీరు ఒక సెవెన్ టైమ్స్ గుర్తు పెట్టుకొని సెవెన్ టైమ్స్ యూజ్ చేసేటప్పటికి మీ హెయిర్లో వచ్చే మార్పును మీరే గమనిస్తారు. ట్రై చేసి రిజల్ట్ ఎలా వచ్చింది అని చెప్పి నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం ఛానల్లోకి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే then take care, bye.